పొద్దుట తెల్లవారుజాము 5:30, 6 గంటలకి వచ్చాం చెట్లు కొట్టడానికి. కుటుంబ బాధ్యత అంటే చెప్తున్నాను, ఈ పని చేయగల దమ్ము కానీ బలం కానీ నాకు లేదు. లేనప్పటికీ ఇప్పుడు టైం 6:35 అయింది. ఇప్పుడు వరకు చేస్తానే ఉన్నామండి ఈ పని. జనమందరూ అలా చూశారు. చెయ్యాలి అంతే. కుటుంబ బాధ్యత మనం మొయ్యాలి అనుకున్నవాడు ఎలాంటి పనైనా చేయగలరు. ఎవరు చేయగలరు అలాగా? ఎవరు చేయగలరు? ఏక సమానం కలిగి, బాధ్యత కలిగి అన్నిటిలో మనం ముందుకెళ్ళాలనుకునే వాళ్ళు ఏ పనైనా చేస్తారు. బోల్డు మంది అనుకుంటారు, బోల్డు మంది ఈ పని అంత అవసరమా, ఏమీ లేదు, అలాగా ఇలా బోల్డు రకాలు అనుకున్నారు. అవన్నీ మనకొద్దు. మన బాధ్యత మనం చేద్దాం.